అధ్యాయము 21వ వచనం అండి. యోవేలు రాసిన గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనం చదవండి అమ్మా.
దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము.
ఆమేన్, ఆమేన్. ఇంకా అయిపోయిందమ్మా, ఇంకా వచనం కంప్లీట్ అవ్వాలి. ఓకే, నేను చదువుతానమ్మా. యోవేలు రాసిన గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉందండి.
దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు దేవా, నీకు స్తోత్రం తండ్రి. దేశము గురించి మీరు మాట్లాడుతున్నారు. భారతదేశాన్ని నీ పరిశుద్ధ గ్రంథంలో లిఖింపు చేసిన దేవా, నీకు స్తోత్రం తండ్రి. దేవా, దేశం గురించి ఎన్నో అమూల్యమైన సత్యాలు దేవా మీరు మాకు తెలియపరుస్తున్నారు. దేవా, అందులో ఒక శ్రేష్టమైనటువంటి మాట యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయమంటున్నావు తండ్రి. అవును ప్రభువా, మేమందరం కూడా భయపడకుండా సంతులు వేసినట్లయితే దేవా నీ కార్యములు మేము చూస్తాం తండ్రి. దేవా మీరు సహాయం చేయండి. బిడ్డలందరూ కూడా వాక్యం వినటానికి ఎంతో ఆసక్తి కలిగి ఉన్నారు. బిడ్డలందరికీ తండ్రి ప్రభువా వినగలిగే చెవులు, విన్న వాక్యాన్ని వారు హృదయంలోకి తీసుకుని ఆ వాక్యానుసారంగా జీవించడానికి నీ కృప చూపించమని దేవా నేను మాట్లాడిన వాడు ఒట్టివాడిని ప్రభువా, మీరు నా ద్వారా బిడ్డలతో సూటిగా స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. శ్రేష్టమైనటువంటి మాట అండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనంలో ఏమంటాడో తెలుసండి? దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఎవరు చేస్తారండి దేశానికి కార్యాలు? మనుషులా? యెహోవా గొప్ప కార్యములు చేసే దేవుడండి ఆయన. ఎంత గొప్ప దేవుడండి. మనం చూసుకున్నట్లయితే చాలామంది తెలియనటువంటి విషయాలు, దేవుడు ఎటువంటి కార్యాలు చేస్తాడో చాలామందికి తెలియవండి. కానీ పరిశుద్ధ గ్రంథంలో లిఖింప చేశాడండి. దేశమా మీరు భయపడకండి, మీరు సంతోషించండి, సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేయమని చెప్పి వాక్యమై ఉన్న దేవుడు తెలియపరుస్తున్నాడండి. స్వాతంత్రం అనగా ఆ బానిస సంఖ్యల నుండి విడుదల పొంది స్వేచ్ఛగా జీవించడము. బానిస సంఖ్యల నుంచి విడుదల పొంది స్వేచ్ఛగా జీవించటము. మరి కొందరు ఉంటారండి, భ్రష్టత్వమునకు బానిసలయ్యి స్వాతంత్రం ఇత్తుమని చెప్పుకుంటూ ఉంటారండి. చాలా శ్రేష్టమైన విషయాలు. రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ఒకటి ఏంటంటే బానిస సంఖ్యల నుండి విడుదల పొంది స్వేచ్ఛగా జీవించేది ఒకటి ఉందండి. రెండో స్వాతంత్రం ఎలా ఉందంటే, కొందరు భ్రష్టత్వమునికి బానిసలైపోయి ఇదే స్వతంత్రం అని చెప్పి ఎవరో స్వతంత్రం ఇస్తారని చెప్పేసి ఆ ఊహలో బ్రతుకుతూ ఉంటారండి. కానీ దేవుడు కోరుకుంటుంది ఏంటో తెలుసండి, మీరు స్వతంత్రులుగా ఉండాలి, స్వేచ్ఛగా జీవించాలని చెప్పి దేవుడు వాక్యమయ దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆ మహిమ గల రాజు ఏం మాట్లాడుతున్నాడో చూద్దామండి. నీవు మహిమ పొందుకుని స్వతంత్రులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. 2వ పేతురు 2వ అధ్యాయము 19వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంటుందండి. 2వ పేతురు 2వ అధ్యాయము 19వ వచనం.
తామే భ్రష్టత్వమునకు దాసులైయుండి అట్టి వారికి స్వాతంత్ర్యం ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడు నగును గదా.
ఆమేన్. చూసారండి, దేని వలన జయింపబడునో దానికి దాసుడు అవునుగాక అని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నాయండి. దానికంటే ముందు చూసుకున్నట్లయితే ఒక శ్రేష్టమైన మాట ఉందండి. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 20, 21 వచనాలు చదవండమ్మా. అందులో కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు ఉన్నాయి స్వతంత్రం గురించి.
ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యంలో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరచునవనని మూలముగా వ్యర్థపరచబడెను.
ఆమేన్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏలయనగా సృష్టి నాశనముకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వతంత్రము పొందుదునని నిరీక్షణ గలదే స్వేచ్ఛగా ఒకదానిని లోపరచని వాని మూలముగా వ్యర్థపరచబడును. అవునండి, మనం స్వేచ్ఛగా జీవించాలి అన్నట్లయితే గనక మనం స్వతంత్రము పొందుకోవాలి. ఆ స్వతంత్రము ఎవరిస్తారో తెలుసండి? దేవుడిచ్చే స్వతంత్రం మనకు కావాలండి. మనుషులు ఇచ్చే స్వాతంత్రం ఉందనుకోండి, అది ఎలా ఉంటుందంటే తాత్కాలికంగా ఉంటుంది. అది ఎంత మాత్రం కూడా మనకు ప్రయోజనకరం కాదని నేను ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. ఇక్కడ 2వ పేతురు 19వ వచనంలో ఏమన్నాడు తెలుసండి? తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండి అట్టి వారికి స్వతంత్రం ఇత్తుమని చెప్పుకొందురు. ఒకడు దేవుని వలన జయింపబడిన వాడే దానికి దాసుడగును కదా. చూసారండి, మనుషులు ఇచ్చే స్వతంత్రము భ్రష్టత్వంలోకి తీసుకువెళ్తుందండి. భ్రష్టత్వం అనగా ఏంటో తెలుసు కదండి, పాపము అలవాటు. అది అందులో నుంచి ఎవ్వరు కూడా ఎంత చెప్పినా కూడా వారు మారండి. అటువంటి దాన్ని భ్రష్టత్వం అని చెప్పి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. పాపమును విడిచిపెట్టమని ఎంత చెప్పినా కూడా విడిచిపెట్టనటువంటి వాడిని ఏమంటారంటే భ్రష్టత్వంలో ఉన్నారని చెప్పి తెలియపరుస్తుందని దేవుని యొక్క వాక్యం. కానీ చాలా మంది చెప్తుంటారు, అమ్మ నీకు స్వతంత్రం లేదు, నీకు విడుదల లేదు, దాని నుంచి విడుదల పొందుకో అని చెప్పినా సరే ఎంత మాత్రం కూడా వినరండి. కానీ దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, మీరు ఆ భ్రష్టత్వం నుంచి మీరు విడుదల పొందుకోవాలంటే నా యొద్దకు రండి, నేను స్వేచ్ఛనిస్తాను, నీకు స్వతంత్రాన్ని ఇస్తాను, విడుదల ఇస్తాను, ఆ సంఖ్యల బంధకాల నుండి నేను విడిపిస్తానని చెప్పి వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి ఆ సంఖ్యల బంధాల నుంచి మనం విడిపించుకోబడాలి అన్నట్లయితే, ఆ భ్రష్టత్వం నుంచి మనం బయటపడాలి అన్నట్లయితే కనుక మనం దేవుని యొద్దకు రావాలండి.
దేవుడిచ్చే స్వతంత్రం మనం పొందుకున్నట్లయితే కనుక ఎలా ఉంటుందో తెలుసండి, నిత్యము కూడా మనం సంతోషంగా ఆనందంగా ఉంటామని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుందండి. నువ్వు వేటి నుండి స్వతంత్రం పొందుకోవాలో తెలుసండి? కొన్ని విషయాలు చెప్తాను. మనం వేటి నుండి స్వతంత్రం పొందుకోవాలి చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 116వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట ఉంటుందండి. కీర్తన గ్రంథము 116వ అధ్యాయము 16వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉంటుందండి.
యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను. నీవు నా కట్లు విప్పి ఉన్నావు.
ఆమేన్, ఆమేన్. చూస్తారండి, యెహోవా నేను నిజముగా నీ సేవకుడును, నీ సేవకుడును, నీ సేవకురాలు కుమార్తెనై ఉన్నాను, నీవు నా కట్లు విప్పి ఉన్నావు. కట్లు బంధకాలు ఎవరు విప్పుతారో తెలుసండి? దేవుడే విప్పుతాడండి. అంటే మనం చూసుకున్నట్లయితే బానిస కట్ల నుండి స్వతంత్రులుగా మనం ఉండాలి అన్నట్లయితే దేవుని యొద్దకు రావాలండి. బానిసత్వంలో నుంచి బంధకాల్లో ఉన్నటువంటి వారు ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆ బంధకాల నుంచి మనం విడుదల పొందుకుంటామండి. అలాగే మనం చూసుకున్నట్లయితే 107వ అధ్యాయం 11వ వచనంలో కూడా ఉంటుందండి. 11, 14 వచనంలో కూడా ఒక రెండు శ్రేష్టమైనటువంటి మాటలు ఉంటాయండి. చూడండి అమ్మా, 107వ కీర్తన 11, 12లో కూడా బాధ చేతను ఇనప కట్ల చేతను
ఇనుప బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయ వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను. వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
ఆమేన్.
వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను.
ఆమేన్. చూసారండి ఎంత అద్భుతమైన మాటలు తెలుసండి ఇవి. వేటిలో నుంచి బాధ చేతను ఇనప సంఖ్యల చేత ఇనప కట్ల చేతను బంధింపబడిన వారే చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయు వారి హృదయమును ఆయన 14వ వచనంకి వచ్చినప్పుడు ఈ విధంగా మాట్లాడినాడు. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెదను. చూసారండి, ఆ బంధకాలన్నింటిలో నుండి ఆ బానిస కట్ల నుండి నేను వారిని స్వతంత్రులుగా చేస్తానంటున్నారండి. ఎంతో మంది బిడ్డలండి బంధకాల్లో ఉంటున్నారండి, బంధింపబడి ఉంటున్నారండి. వారందరికీ కూడా నేను స్వతంత్రాన్ని ఇస్తానయ్యా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు స్వతంత్రాన్ని ఇస్తానంటున్నాడండి. ఆ స్వతంత్రం కోరుకోవాలండి. దేవుడిచ్చే స్వతంత్రం ఎలా ఉంటుందో తెలుసండి? స్వేచ్ఛగా ఉంటుందండి. ఎప్పుడు కూడా నిత్యము కూడా మనం సంతోషంగా ఆనందంగా ఉంటామండి. కాబట్టి ఆ సంతోషాన్ని మనం కోరుకోవాలన్నట్టయితే దేవుని యొద్దకు రావాలండి. అలాగే రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12 నుంచి 22 వచనాల్లో ఒక అమూల్యమైన మాటలు ఉన్నాయండి. దాస్యము గురించి ఉంటుందండి అక్కడ.
కాబట్టి శరీర దురాశలకు లోబడి చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
చదువుతాను. 22 చదువుదామా? 22, 6:22.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము.
ఆమేన్. 23.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
ఆమేన్, ఆమేన్. దీని యొక్క అర్థం ఏంటో తెలుసండి? మనం పాపపు దాస్యము నుండి విడుదల పొందుకోవాలి అన్నట్లయితే, నీకు స్వతంత్రము కావాలి అన్నట్లయితే గనక మనం దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకోవాలండి. ఎంత శ్రేష్టమైనటువంటి మాటలండి ఇక్కడ. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనై మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. మన శరీరంతో ఏమి ఏలనీయకూడదండి? పాపాన్ని ఎంత మాత్రం ఏలనీయకూడదండి. అంతే. అక్కడ చూసుకున్నట్లు 22వ వచనానికి వచ్చినప్పటికీ చాలా సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నటువంటి మాట అండి. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులై ఉందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. చూసారండి, దేవునికి ఎవరైతే దాసులుగా ఉంటారో వారిని ఖచ్చితంగా ప్రతిఫలాన్ని పొందుకుంటారు. అదేంటో తెలుసండి? నిత్య జీవము. మరి దేవునికి దాసులుగా కాకుండా మన లోకానుసారంగా లోకంలో ఉన్న వాడికి లోబడినట్లయితే ఏం జరుగుతుందో 23వ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడండి. ఎలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మనకు ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. రెండు ఉన్నాయండి. ఏమన్నాడంటండి? పాపం వల్ల వచ్చే జీతము అంటే చాలా మంది అనుకుంటారు నేను పాపం చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను, నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటారు. కానీ దేవుడు చూస్తున్నాడండి, అందులో సందేహమే లేదు. ఆ పాపం వల్ల వచ్చే జీతం ఏమంటున్నాడు తెలుసండి? మరణం అంటున్నాడండి. ఆ తర్వాత ఆయన చెప్తున్న మాట, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. నిత్యము కూడా మనం జీవిస్తాము, సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటామండి. డిసైడ్ చేసుకోండి మీరే అని చెప్పి చెప్తున్నాడండి. మీరు లోకంలో ఉన్న వారితో మీరు సహవాసం చేస్తే అది మరణానికి తీసుకువెళ్తుంది. నేను లోకాన్ని జయించిన నాతో మీరు సహవాసం చేసినట్లయితే నేను మిమ్మల్ని నిత్య జీవానికి తీసుకువెళ్తాను అంటున్నాడండి. ఎంత గొప్ప దేవుడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపపు దాస్యమునకు మనం ఎవరూ కూడా ఉండటానికి వీల్లేదండి. ఆ పాపపు దాస్యము నుండి మీరు ఎవరికైతే లోబడి ఉంటున్నారో వారి యొద్ద నుండి నేను మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తానంటున్నాడండి. విడుదలిస్తానయ్యా, మీరు నా దగ్గరికి రండి అమ్మా, నేను మీకు విడుదల ఇస్తాను. ఆ పాపపు దాస్యము నుండి మిమ్మల్ని కొట్టివేసి మీకు నిత్య జీవాన్ని నేను ఇస్తాను అంటున్నాడండి. అది ఎవరి వల్ల కలుగుతుందంటే క్రీస్తు యేసు ద్వారా, ఆయన కృప వల్లే మనకి నిత్య జీవాన్ని ఇస్తానని చెప్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడండి. చూసుకున్నట్లయితే ఆయన గలతీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 21 వచనంలో మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి అమ్మా, గలతీయులకు రాసిన పత్రిక ధర్మశాస్త్రం గురించి మాట్లాడతాడండి. ఇక్కడ 4వ అధ్యాయం 21వ వచనంలో కూడా ఒక శ్రేష్టమైనటువంటి మాట.
ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరు వారలారా, మీరు ధర్మశాస్త్రము లేదా? నాతో చెప్పుడి. దాసి వలన ఒకడును స్వాతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగిరని వ్రాయబడి ఉన్నది కదా.
ఆమేన్. ధర్మశాస్త్రం నుండి మనందరికీ కూడా స్వతంత్రాన్ని ఇస్తానంటున్నాడండి. ఇంకా చూసుకున్నట్లయితే మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 10-23 చూడండమ్మా. 6వ అధ్యాయం 12, 10-23 ఒకసారి చూడండి త్వర త్వరగా. మొదటి కొరింథీయులు 6వ అధ్యాయము 12వ వచనము, మొదటి కొరింథీయులు 10వ అధ్యాయం 23వ వచనంలో రెండు శ్రేష్టమైనటువంటి మాటలు ఉన్నాయండి.
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని నేను దాని చేతను లోపరిచి కొనబడనలను. భోజన పదార్థములు కడుపునకు.
అమ్మ 23 చదవండి.
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నియు క్షేమాభివృద్ధి కలుగజేయవు.
ఆమేన్. క్షేమాభివృద్ధి కలుగు చేయవు ఖచ్చితంగా చెప్తున్నారండి. ఇక్కడ చూసుకున్నట్లయితే లేఖనాలు ఏమంటున్నాయంటే మొదటి కొరింథీయులు 6:12 అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు గాని అన్నియు చేయగలనివి కావు. అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు కానీ నేను దేని చేతిలో లోబరచకూడనలను. అంటే చాలా ఉంటాయండి, ఇవన్నీ స్వతంత్రం ఇచ్చాడు దేవుడు. కొన్ని చేసేటివి ఉన్నవి, కొన్ని చేయకూడనివి ఉన్నాయి. వీటిని చేస్తే ఇది నీకు విడుదల ఇస్తుంది. ఒకవేళ నా మాట కాదని మీ ఇష్టానుసారంగా చేస్తున్నట్లయితే మీరు దానికి లోబడిపోయి వాటికి బానిస అయిపోయి మీ బంధకాల్లో మీరు ఉండిపోతారు అంటున్నాడండి. కానీ శ్రేష్టమైన మాట కొరింథీయులు రాసిన పత్రికలో 10:23 అన్నాడు, అన్ని విషయములందు నాకు స్వతంత్రము కలదు కానీ అన్ని చేయదగినవి కావు. చూసారండి, అన్ని విషయాలందు మనకు స్వతంత్రం ఇచ్చాడు, కానీ అన్నీ కూడా చేయదగినవి కాదు. అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు కానీ అన్ని క్షేమాభివృద్ధి కలుగజేయవు. చూసారండి, కొన్ని క్షేమాభివృద్ధి కలుగజేస్తాయి, కొన్ని మన క్షేమాభివృద్ధి కలగచేయవు. కానీ వేటిని ఎంచుకోవాలి మనం? క్షేమాభివృద్ధి ఏదైతే కలుగ చేస్తుందో వాటిని మాత్రమే మనం ఎంచుకోవాలి. క్షేమము లేనిది, అపాయము తలపెట్టేది, మన శరీరానికి కానీ మనకు కానీ హాని తలపెట్టి వాటి జోలికి ఎంత మాత్రం కూడా వెళ్ళకూడదు. దేవునికి హేయమైన క్రియలు ఎంత మాత్రం కూడా చేయకూడదు. ఎందుకంటే పాపానికి బానిస అయిపోయినట్లయితే మన దేవుడు మనం చూసి సంతోషించే దేవుడు కాదు. ఆ పాప బంధకాల్లో నుంచి మన విడుదల పొందుకుంటే మన స్వతంత్రులుగా ఉండటం దేవునికి ఇష్టమైందని చెప్పి ప్రభు వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. లోక సంబంధమైన వాటన్నిటి నుండి స్వతంత్రులుగా మీరు ఉండాలి అని చెప్తున్నాడండి. ఉందామండి మనం అందరం కూడా లోక సంబంధమైన వాటి అన్నిటి నుండి స్వతంత్రులుగా ఉండాలి. నువ్వు వేటి నుండి స్వతంత్రం పొందుకోవాలంటే బానిస కట్ల నుండి స్వతంత్రం పొందుకోవాలండి. ఆయన చెప్తున్న మరొక మాట ఏంటంటే పాపపు దాస్యం నుండి మీరు స్వతంత్రులుగా ఉండాలంటున్నాడండి. ఆయన అంటున్నాడు ధర్మశాస్త్రం నుండి మీరు స్వతంత్రులుగా ఉండమంటున్నాడండి. లోక సంబంధమైన వాటన్నిటి నుండి మీరు స్వతంత్రం పొందాలని చెప్తున్నాడండి. లోకములో ఉన్నవన్నీ కూడా అల్పకాల పాపభోగమనండి. లోకములో ఉన్నవన్నీ కూడా నేత్రాస, శరీరాస, జీవపు డమ్మము, అవి ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేటివి. అవి మనల్ని ఆకర్షించుకుని మనల్ని నాశనం చేస్తా కానీ ఎంత మాత్రం కూడా మనం బాగు చేయవండి. ప్రభు అంటున్నాడు వాటన్నిటిని విడిచిపెట్టి నా యొద్దకు రండి, నీకు విడుదలిస్తాను అంటున్నాడు.